ಗುರುಮೂ <re bekannt usion> తెలంగాణ ఈరోజు కేంద్రము బడ్జెట్ నిన్న అమలు చేసింది ఈరోజు మన రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు గెలిస్తే వాళ్ళు నోరు మీద పవ్వకుండా ఉన్నారు ఆంధ్రాలో మూడు ఎంపీలు మాత్రమే బీజేపీకి ఉన్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు మిత్రపక్షంగా బీజేపీ పార్టీకి ఉన్నందుకు అక్కడ పదహారు ఎంపీలు ఆయనకు సపోర్ట్ చేసినందుకు ఆంధ్ర రాష్ట్రానికి ఏమో పదిహేను వేల కోట్ల బడ్జెట్ ఇచ్చిండ్రు అదేవిధంగా నితీష్ కుమార్ బీహార్ రాష్ట్రానికి పద్నాలుగు మంది ఎంపీలు కొరకు అతనికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇచ్చిండ్రు మన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్న దురుద్దేశంతో మిత్రపక్షాలకు బడ్జెట్ అమలు చేసి మనకు మొండి చేయి చూపెట్టడం జరిగింది ఇక్కడ ఉన్న ఎనిమిది మంది ఎంపీలు తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఇక్కడ బడ్జెట్ రాకపోతే మొన్న మా యొక్క డికే నక్క ఈ మైనార్ ఎంపీగా పార్లమెంట్ ఎంపీగా కొనసాగుతున్న డికే నక్క గారు మీరు మొన్న ఏం చెప్పిండ్రు విద్యార్థులకు కానీ రైతులకు వ్యవసాయ పరంగా కానీ మహిళలకు కానీ అందరికీ సమానమైన బడ్జెట్ వస్తుందని చెప్పిండ్రు ఈరోజు సబ్ అసలు బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి ఏర్పాటు చేయకపోతే వీళ్ళందరికీ ఏ విధంగా ఇవ్వబడుతుంది అక్క ఒకసారి ఆలోచన చేయండి ఈ బడ్జెట్ విషయంలో మీరు ఏమైనా ఎంపీలు కొట్లాడి ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ రానియకపోతే మీ ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ రాష్ట్రంలో తస్మాత్ జాగ్రత్త తిరగనీయము కనుక మీరు ఖచ్చితంగా బడ్జెట్ మళ్ళీ రీ రీప్లేస్మెంట్ చేసుకొని మన తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ తేవాలని మీ ఎనిమిది మంది ఎంపీలకు तस्माच जाग्रता जय तेलंगाणा